Hello, welcome back to my channel Shivaganga food and Ayurvedan అండి. మీరు అది బోడతరం చెట్టు గురించి అడిగిండ్రండి, మీకు తెలుసా ఈ చెట్టు గురించి అని. అయితే ఈ చెట్టుని నేను ప్రతి సంవత్సరము ఫిబ్రవరి మార్చి నెలలలో ఈ పూలు అవుతాయండి చెట్లకి. అప్పుడు నేను సేకరించి జాగ్రత్త చేసుకుంటాను. ఎందుకంటే నేను ఆయుర్వేదం చేస్తాను కాబట్టి నాకు కొన్ని మందులలోకి ఇది అవసరం ఉంటుందన్నమాట. అందుకని ఖచ్చితంగా నేను ప్రతి సంవత్సరము ఫిబ్రవరి మార్చి నెలలలో దీన్ని సేకరించుకొని ఇలా పొట్లం కట్టుకొని పెడతానండి. మీకు రియల్గా అంటే పచ్చని చెట్టు ఉంచాలంటే మాత్రం అది ఇప్పుడు కనిపించదండి. పూలు అయినప్పుడు నేను మీకు వీడియో పెడతాను. అంతవరకు మాత్రం నేను ఈ బోడతరం చెట్టు మీకు తెలుసా అని అడిగారు కదా, ఆ తెలుసా అని చెప్పడానికనే నేను ఈ వీడియో పెడుతున్నానండి. చూడండి చూడండి ఇలా సేకరించి పెట్టుకుంటానండి బోడతరము. ఎందుకంటే కొన్ని మెడిసిన్లలోకి ఈ బోడతరము ఈ ఫ్లవర్సే కాదండి, ఇవి ఈ ఫ్లవర్సే కాకుండా ఈ కాడలు, ఈ ఆకులు, ఏర్లు కూడా మాకు పనికొస్తాయి అన్నమాట. అందుకని ఇలా సేకరించి ఇలా పెట్టుకుంటానండి. ఏదైనా మెడిసిన్లోకి అవసరమైన మెడిసిన్లోకి ఇది అవసరం ఉంటే మాత్రం ఇట్లా తీసి నేను తయారు చేస్తానండి. మొత్తం ఇది పోయిన సంవత్సరము మార్చి ఫిబ్రవరి నెలలలో సేకరించి పెట్టుకున్నదండి. ఇది జాగ్రత్తగా నీడను ఆరబెట్టి దీన్ని నేను ఇలా కవర్లో పెట్టి జాగ్రత్త పెట్టుకుంటానండి. ఇది ఎప్పుడు అవసరం వస్తుందో తెలియదు కదా, ఎప్పుడంటే అప్పుడు దొరకదు ఈ చెట్టు. అందుకని మీకు చూపిస్తున్నానండి. దీంతో ఎన్నో రకాల మెడిసిన్స్ కూడా తయారు చేస్తారండి ఈ బోడతరం చెట్టు. మళ్ళీ ఒకసారి మీకు ఫిబ్రవరిలో ఒక దీనిది గ్రీన్గా ఉండి పూలు అవి ఉంటాయి కదా, అప్పుడు మీకు చెట్టు పెడతానండి. ఇది నేను పోయిన సంవత్సరం సేకరించి పెట్టుకున్న చెట్టు మాత్రమే. చూడండి, చూస్తున్నారండి బుడతరం పూలండి ఇవన్నీ మొత్తము మొత్తం అవే ఫ్లవర్స్. బుడతరం ఆకులు అన్నీ ఎండిపోయినాయి, ఈ కాడలు ప్రతిదీ మాకు పనికొస్తుంది. ఇది ఏది కూడా వేస్ట్ కాదు మెడిసిన్లలోకి. అందుకని సేకరించి నేను ప్రతి ఇయరు ఇలా పెట్టుకుంటాను కొన్నేళ్ళ నుంచి. చూడండి, ఎవరైతే అడిగిండ్రో బుడతరం చెట్టు గురించి ఇలా ఉంటుందని మీకు చూపించడానికి నేను వీడియో పెడుతున్నానండి. దీంతో ఎన్నో రకాల ఉపయోగాలు ఉన్నాయి. ఆ ఉపయోగాలు కూడా నేను మళ్ళీ పెడతాను. ఈ చెట్టుని ఎలా ఎలా మనము మెడిసిన్లలోకి ఉపయోగించుకోవచ్చు అన్నది కూడా నేను మీకు పెడతానండి. అట్లనే బోడ సరంది, బోడ సరం అంటారు, బోడతలం అంటారండి. దీనిది కల్పం కూడా ఉంటుందండి. బోడతరం చెట్టు యొక్క కల్పం కూడా ఉంటుంది. ఆ కల్పాన్ని కూడా మీకు చెప్తాను, మీరు తయారు చేసుకోవచ్చండి. చూడండి, ఈ వీడియో చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ప్లీజ్. షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ పెట్టండి. ఉంటానండి, బాయ్.